నేను ఎమ్మెల్యేగా కూడా కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేరే పార్టీ ఎంపీపీలు, వేరే పార్టీ జడ్పీటీసీలు, ఎమ్మెల్యే మా పార్టీ వాళ్ళే, ఎంపీ గారు వేరే పార్టీ అయినా అభివృద్ధిలో మేము ఎక్కడా రాజీ పడటం లేదు. అందుకనే నేను స్థానిక సంస్థలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఈ యొక్క సంస్థల్లో. దయచేసి అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు అవ్వండి. ఇవాళ మేము చెప్పుకుంటున్నాం, మేము అక్కడ అది చేసాం ఇది చేసామని. మరి మీరు కూడా చెప్పండి, నా హయాంలో నేను జడ్పీటీసీ, జడ్పీ నుంచి తీసుకొచ్చిన ఫండ్స్తో ఈ భవనం కట్టా, ఈ రోడ్డు వేసా, ఈ వాటర్ స్కీమ్ పెట్టా. లేకుంటే ఎంపీపీలు చెప్పండి, మీ ఫండ్స్తో మేము మాకు వచ్చిన డబ్బు మేము దీనికి ఖర్చు పెట్టామని. శాశ్వత ప్రాతిపదికన ఎప్పుడైతే మీరు అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధి శాశ్వతం. మీ 5 సంవత్సరాల ప్రజాపాలన కూడా శాశ్వతంగా ఆ ప్రాంత ప్రజల్లో ఉంటుంది. లేకపోతే 3 సంవత్సరాల 2 మాసాలు పూర్తయ్యాయి, ఇక సంవత్సరం 10 నెలలు ఉన్నాయి. మీరు ఇలాగే మేము ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనుకుంటే అలాగే ఉంటుందే తప్ప ఏ రకమైన అభివృద్ధి మీ పేర్లతో కనపడదు. కాబట్టి దయచేసి అందరూ రండి. వచ్చిన డబ్బు కరెంటు బకాయిలు కట్టుకోవడానికి గత ప్రభుత్వాల్లో జరిగిపోయాయి. ఇవాళ మీరు పాత బకాయిలు కూడా ఇవాళ మా ప్రభుత్వం వచ్చాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల కావాల్సిన నిధులన్నీ మా డిప్యూటీ సీఎం గారు రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు విడుదల చేసి గ్రామ స్థాయిలో పంచాయతీలకు కూడా ఇవాళ 15th finance డబ్బులు విడుదల చేస్తున్నారు. పర్ క్యాపిటా ఇన్కమ్ నిధులు విడుదల చేస్తున్నారు. మండలాలకు వస్తున్నాయి, జడ్పీలకు వస్తున్నాయి. మరి ఇవన్నీ నిధులు గతంలో మీకు వచ్చే నిధులు కూడా ప్రభుత్వాలే ఖర్చు పెట్టుకునే పరిస్థితి గతంలో చూసాం మనం. కానీ ఇవాళ అటువంటిది ఉండదు. మీకు వచ్చిన గ్రాంట్ మీకే ఉంటుంది. మీరే పనులు చేయాలి, మీరే అభివృద్ధి చేయాలి. దానికి అందరూ కూడా కలిసి పనిచేయండి అని చెప్పి నేను కోరుతూ మీ అందరూ కూడా ఈ యొక్క స్థానిక సంస్థల్లో మీదైన శాశ్వత ముద్ర వేసుకునే ప్రయత్నం మీరు అందరూ చేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ.